నువ్వు అక్కడి నుంచి లేసిరా.
అగోరికి 10 కోట్ల ఇల్లు ఉంటే మూడు ఆయన సర్జరీ చేయించుకోవడానికి భిక్షాటన ఎందుకు చేస్తాడు 3 lakhs కోసం?
అది మీకు ఉందిలేండి, మీ నెంబర్ ఇవ్వండి, నేను లింక్ పంపిస్తాను. ప్రభాస్ అసిస్టెంట్ లాగా మాట్లాడాడు తెలుసా మీకు? 10 కోట్ల ఇల్లు ఉంది, ఎన్ఎన్ మీడియా కొట్టండి వస్తుంది. ఎన్ఎన్ మీడియా వాళ్ళకి చెప్పాడు 10 కోట్ల ఇల్లు ఉందని చెప్పేసి. ఆ ఇల్లు ఎప్పుడెప్పుడు చూడాలా అని నాకైతే నిన్నటి నుంచి ఉబలాటం అయిపోయింది తెలుసా. ఆ ఇల్లు చూపిస్తే కూడా న్యూస్ వాళ్ళు మీరంతా వెళ్ళి ప్రభాస్ ఇంటి పక్కన అగోరి ఇల్లు 10 కోట్లదంట, 10 కోట్ల ఇల్లు, 3 కోట్లది ప్రభాస్ ఇంటి పక్కన పాపము. హైదరాబాద్ లోనే ఉంది పాపము. అది కూడా పోలీసులు పట్టుకొస్తే పాపము ఎక్కడెక్కడ ఇల్లులు ఉన్నాయి, ఎక్కడెక్కడ చెక్స్ ఇచ్చాడు, ఎంత బ్యాంక్ అకౌంట్ ఉంది, మొత్తము కూపిలాగి ఇట్లా తీస్తారు కదా, వాడిని పట్టుకొస్తారు కదా. పట్టుకొస్తే తీగ లాగితే డొంక కదులుతుందని మీరు ఎప్పుడైనా విన్నే ఉంటారు. ఆ తీగ వాళ్ళు లాగుతారు, డొంకంతా తవ్వుతారు ఇంకా పోలీసులు. రేవంత్ అన్న మంచి పని చేశారు, ఆయన కూడా వేడి మీద ఉన్నారు కాబట్టి సీఎం గారు. రేవంత్ అన్న తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. హైదరాబాద్ నుంచి ఆల్రెడీ పోలీసులు పోయారు. పోలీసుల చేతులు చిక్కితే వాడికి కాలు చేతులు, వాళ్ళు కాలు చేతులు పడిపోయేలా పోలీసులు చేస్తారు. నువ్వేంట్రా ఎదవా చేసేది, మీడియా వాళ్ళ కాలు చేతులు పడిపోయేలాగా? దొంగ నా కొడుకు వాడు, అసలు వాడికి మంత్రాలే రావు, ఆ ఒక్క మంత్రం తప్ప. అదేదో నా ముందు కూర్చోబెట్టండి, వాడు మేము తేల్చుకుంటాం కదా. ఆ ప్రయోగం ఏదో ఈ లైవ్ లోనే పెట్టమని చెప్పండి అక్కడ పోలీసు.